Welcome to Sri Bharat News.
పల్నాడు జిల్లా వాసులకు, నర్సరావుపేట పట్టణ ప్రజలందరూ కూడా భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి పోయిన సంవత్సరం మహాశివరాత్రి పండుగ ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత పోయిన సంవత్సరం చేయడం జరిగింది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా చేసే ఘనత కూడా ఉమ్మడి కూటమి ఏర్పడింది కాబట్టి ఈసారి కూడా మహాశివరాత్రి పండుగని ఘనంగా చేయాలన్న ఆలోచనతోటి మరి అధికారులు కానీ, ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరవుతూ ఉన్నాము. ప్రతి శివరాత్రి మరి ఈ కమ్యూనికేషన్ ఈ ఇంటరప్షన్ వస్తుంది కాబట్టి ఈసారి పోయినసారి బిఎస్ఎన్ఎల్ వాళ్ళే పైన కమ్యూనికేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి అట్లా కాకుండా టాటా వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ముందుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎక్కడ కూడా సెల్ ఫోన్లు బాగా పనిచేసేటట్టు, ఇంటర్కమ్లు అన్ని బాగా పనిచేసేటట్టు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కలెక్టర్ దీని మీద పూర్తిగా చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కడ కూడా భక్తులకు అసౌకర్యం లేకుండా కమ్యూనికేషన్ వ్యవస్థ బాగుంటది, తర్వాత రవాణా వ్యవస్థ బాగుంటది, తాగునీరు వ్యవస్థ బాగుంటది. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కూడా ఇప్పుడు 24 అవర్స్ ఎక్కడ కూడా విఘాతం లేకుండా కరెంటు బ్రేకర్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి కొండ మీద అసలు కరెంటు పోయే ప్రసక్తి ఏముండదు. అందుకని 24 అవర్స్ కూడా తాగునీరు, సాగునీరు ఈ రెండు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు ఇబ్బంది లేకుండా అన్ని విధాలు ఏర్పాటు చేస్తా ఉన్నాము. అదేవిధంగా వర్కర్స్ కూడా 24x7లో పనిచేస్తారు కాబట్టి ప్రతి బ్యాచ్ 8 అవర్స్ పనిచేసి వెళ్ళిపోతా ఉంటారు అనమాట. ఎందుకంటే మిడ్ నైట్ కానీ ఎర్లీ అవర్స్ లో కూడా పనిచేయడానికి అందరూ ఇబ్బంది పడుతుంటారు కాబట్టి వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేకుండా 8 అవర్స్ వర్క్ చేయడం మొదలు పెట్టాం కాబట్టి అందరూ కూడా ప్రజలకి, భక్తులకి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాము. మరి మీడియా సోదరులందరూ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అదేవిధంగా అర్చన టికెట్లు కూడా, అభిషేకం టికెట్లు 500 రూపాయలు వీళ్ళు ఎస్బీఐ వాళ్ళు అమ్ముతారు కాబట్టి ఎస్బీఐ కౌంటర్లోనే వాటిని కలెక్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు. రేపు సమీక్షలో ఈ కార్యక్రమాలన్నీ కూడా వెల్లడి చేస్తాము. మీడియా సోదరులందరూ కూడా దీన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి.
సార్, ఇప్పుడు మీరు ఉమ్మడి కుటుంబ ప్రభుత్వం వదిలిన తర్వాత రెండో తిరునాళ్ళు ఇది. అయితే మీరు తిరునాళ్ళకి 15 రోజుల ముందు నుంచి పారిశుద్ధ కార్యక్రమంలో డైరెక్ట్ నేరుగా మీరే పాల్గొంటున్నారు.
రెండో తిరునాళ్ళు
దీని వెనుక ఏంటి అసలు ఎజెండా ఏంటి?
అంటే ప్రభుత్వం మీద ఆధారపడకుండా మన పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా ఈ పండగ మంది, కొండ మంది, అందుకని భక్తులు కూడా మనవాళ్లే కాబట్టి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి ప్రభుత్వం దీంట్లో స్పీడ్ గా చర్యలు తీసుకోలేకపోయినా ఇబ్బంది కలుగుతుందని చెప్పి మేమే ప్రతి కార్యక్రమాన్ని ఒక నెల ముందు ఏర్పాటు చేస్తూ ఉంటాము. పోయిన సంవత్సరం దాదాపు 20 రోజులు పనిచేయటం, ఈసారి కూడా 20 రోజులు పనిచేసి ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా, రోడ్డు మీద చెత్త చెదారం మట్టి లేకుండా, భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అంటే ప్రభుత్వంతో పాటు మనం కూడా కలిసి పని చేసుకుంటే పని చాలా సుజావుగా జరుగుతుంది, స్పీడ్గా జరుగుతుంది కాబట్టి ఇది ప్రజల్లో తీసుకెళ్దాం. ఎందుకంటే కొండ మంది, పండగ మంది, భక్తులు మనవాళ్ళు కాబట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేసే బాధ్యత మనది.
అదేవిధంగా మన జరిగిన పల్నాడు జిల్లా అధ్యక్షుల వారి ప్రమాణ స్వీకారాన్ని కూడా దాదాపు 30 నుంచి 40 వేల మంది కార్యకర్తలు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మీడియా సోదరులందరూ కూడా దగ్గరుండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అదేవిధంగా ఉమ్మడి కుటుంబ నాయకులు, కార్యకర్తలు కూడా దాన్ని కూడా విజయవంతం చేయటం వల్ల మరి ఆంధ్ర రాష్ట్రంలోనే పల్నాడు జిల్లా అధ్యక్షులు ప్రమాణ స్వీకారం ఇది విధంగా ఇంత గొప్పగా ఉందని అందరూ కూడా మన వైపు చూడటం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా పల్నా పార్టీ అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాసరావు గారు కూడా మమ్మల్ని అందరినీ కూడా అభినందించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేయటం అనేది మాకు చాలా ఇష్టం. ఏ కార్యక్రమాన్ని పట్టుదలతో ఇష్టంగా చేస్తామని చెప్పి మీడియా సోదరులు తెలియజేస్తున్నాను.
జై చదలవాడ.